నమస్తే, welcome to star struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమ్మ, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈరోజు.
Likewise, absolutely beautiful.
లేదు, సారీ చాలా చాలా బాగుండింది, చక్కగా ఉన్నారు చూడడానికి.
Thank you. Very simple one. Thank you,
madam, మీరు ప్రతి నెల రాశి ఫలాలు చేస్తూ ఉంటారు, అందరికీ టిప్స్ ఇస్తారు, ఎలా ఉంటుందో చెప్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇయర్ మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో తెలియచేయండి. మేడం, జనవరి నెలలో మకర రాశి వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది?
thank you Rama. ద్వాదశ రాశుల వారందరికీ కూడా ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wishing you all a very happy new year. రమణి కూడా.
Thank you ma'am.
And may God bless you with lots of prosperity. అయితే మనం చెప్పుకునే ఈ రాశి ఫలాలు అన్నీ కూడా గోచార రీత్యా మనకి సూచనలు, ఎలా మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, మనం తీసుకోవలసిన హింట్స్ ని బట్టి మన లైఫ్ని ఎంత చక్కగా ఫాస్ట్గా మనం ముందుకు తీసుకెళ్ళగలం అనేది ఈ గోచారరీత్యా మనం చెప్పుకునే నెలసరి రాశి ఫలాలు అనమాట. ద్వాదశ రాశుల్లో ముందుగా మకర రాశి వాళ్ళకి మీ రాశి యొక్క లార్డ్ శని, శని భగవానుడు. అయితే శని కుంభంలో ఉండడం, మీ ద్వితీయంలో, మీకు ద్వితీయ స్థానంలో ఉండడం చాలా ఆ ఒక రకంగా మీకు ఏలినాటి శని కూడా జరుగుతూ ఉంది కాబట్టి, ఏలినాటి శని అయిపోస్తుంది కాబట్టి కూడా చాలా మంచి ఆ ఫేజ్ అనే చెప్పాలి. మీకు నేను జనవరి నెలకి ఇచ్చే సూచన ఏంటంటే, జీవితం ఎవరికైనా సరే జీవితం వాళ్ళని వెతుక్కుంటూ రాదండి. మీరు తీసుకునే ప్రతి డెసిషన్ మీ జీవితాన్ని మారుస్తుంది. If you waiting saying that life will happen, life will happen to you and life should happen to you, it will never happen. You have to take decisions and let life happen to you. అప్పుడు మాత్రమే జీవితం మీ వెనకాల పరిగెడుతుంది, లేదా జీవితం ముందు పరిగెడుతుంది, మనం ట్రైన్ మిస్ అవ్వాల్సి వస్తుంది. రైట్. మీ రాశి యొక్క లార్డ్ శని భగవానుడు ద్వితీయ స్థానంలో ఉండడం, గురు భగవానుడు పంచమంలో ఉండడం, కేతు నవమ స్థానంలో వెరీ గుడ్, రాహు భగవానుడు తృతీయం వెరీ గుడ్, రవి పదకొండో స్థానంలో బుధుడితో కలిసి, శుక్ర భగవానుడు రెండో స్థానంలో వెరీ గుడ్, మంచిది, ఆల్ is well, ఏం లేదు చెప్పడానికి సరదాకి. రైట్. హెల్త్ అండ్ ఇమ్యూనిటీ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ హౌస్ చూస్తాం కాబట్టి మీ రాశి స్వామి ఏనాడు శని నడుస్తుంది కాబట్టి కాస్త లోవర్ హాఫ్ ఆఫ్ the బాడీలో కాళ్ళు నొప్పులు, బద్ధకము, మోకాళ్ళ నొప్పులు, తొడల్లో నొప్పులు, కాఫ్ మజిల్స్ నొప్పులు, యాంకిల్స్ నొప్పులు, సడన్ గా ఏదైనా పట్టేయడాలు, నడుము పట్టడాలు ఇలాంటివి ఏవో జరుగుతూ ఉంటాయి. పెద్దగా ఏం లేవు. ఇలాంటివి ఏముంది, రేపు మార్చి ముప్పై వరకు జరుగుతాయి, ఆ తర్వాత ఏమీ ఉండవు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే స్కిన్ మీద స్కిన్ ర్యాషెస్ కానివ్వండి, ప్యాచీ స్కిన్ కానివ్వండి, సడన్ గా అందం తగ్గడం కానివ్వండి, ఇలాంటివి నోటీస్ చేస్తూ ఉంటారు. స్కిన్ ఇచ్చిగా ఉండడం కానివ్వండి, దద్దుర్లు రావడం కానివ్వండి, ప్యాచ్ లాగా రావడం కానివ్వండి, దర్దరా అంటారు హిందీలో, it's like rough skin, దర్దరా like రవ్వ ఉంటుంది కదా, ఏదైనా ఒక గ్రెయిన్ యొక్క రవ్వ కనుక మనం చేతిలోకి తీసుకున్నాం అనుకోండి, ఆ గరుగ్గా గరుగ్గా ఉంటుంది స్కిన్.
గరుగ్గా.
Thank you.
అయితే ఇంకా ఇంతకు మించి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. విద్యాబుద్ధులు కనుక వచ్చినట్లయితే శుక్రుడు పంచమానికి ఆ పంచమ స్థానానికి లార్డ్ కాబట్టి ఆ స్థానంలో ఇప్పుడు గురు భగవానుడు ఉన్నారు కాబట్టి, ఆయన శత్రు స్థానంలో ఆయన రెట్రోగ్రేడ్ లో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఫోకస్ ఉండదు, అలైన్మెంట్ ఉండదు. ఏది చేద్దాం అనుకున్నా టైంకి చేయరు. ఆ అంటే విద్యాబుద్ధుల్లో నేను చెప్పేది స్కిల్స్, సర్టిఫికేషన్స్, ఎట్లాంటివి, చదువు, బోర్డ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైనా పిల్లలు ఉంటే, గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కాస్త ఫోకస్ తగ్గుతుంది. మనం ఏం చేయాలి, ఫోకస్ ఉంచుకోవాలి, సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఎగ్జామ్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా రాయడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు కనుక వచ్చినట్లయితే మళ్ళీ పంచమ లార్డ్నే చూస్తాం కాబట్టి శుక్ర భగవానుడు మళ్ళీ మీకు ద్వితీయ స్థానంలోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుంది, ఎటువంటి ఇష్యూస్ ఉండవు, స్ట్రెస్ ఉండదు, రిలేషన్ చాలా బాగుంటుంది, ఏ ప్రాబ్లం ఉండట్లేదు, అంతా కూడా పాజిటివ్ గానే ఉంటుంది. వైవాహిక జీవితానికి వచ్చినట్లయితే సప్తమ స్థానాన్ని చూస్తాం కాబట్టి సప్తమ స్థానంలో మీకు సప్తమాధిపతి మీకు చంద్రుడు, రెండున్నర రోజులు ఆయన ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు, జారుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ కుజ స్థాన కుజుడు సప్తమంలో నీచ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ కొంచెం డామినేటింగ్ యాటిట్యూడ్ ఉంటుంది పార్ట్నర్ది. అయితే ఇక్కడ రాహు ఆస్పెక్ట్ చేస్తున్నాడు కాబట్టి పార్ట్నర్ ఓట్రిచ్చి మాట్లాడడం కానివ్వండి, పార్ట్నర్ కొంచెం ఒక్కొక్కసారి నీతులు చెప్పడం కానివ్వండి, ఇవన్నీ కూడా మే పద్దెనిమిది వరకు జరుగుతూ ఉంటాయి. పార్ట్నర్ ఇచ్చే సూచనలు చాలా చక్కగా ప్రేమగా తీసుకుంటే మంచిది, వాటిని డామినేటింగ్ అని అర్థం చేసుకోకుండా, అప్పుడు మీ జీవితం చాలా చక్కగా హాయిగా సునాయాసంగా ముందుకెళ్తుంది. Greater percentage of the marital life పర్వాలేదండి, ఇక్కడ కాస్త బాగానే ఉంటూ కూడా కొన్ని ఆర్గ్యుమెంట్స్ డామినేటింగ్ యాటిట్యూడ్తో ముందుకెళ్తూ ఉంటుంది. కెరియర్ అండ్ బిజినెస్కి కనుక చూసినట్లయితే నవమ దశమ స్థానాలు చూస్తాం కాబట్టి బుధ భగవానుడు నైన్త్ హౌస్ యొక్క లార్డ్ కాబట్టి మీకు ఆ ఇక్కడ ఏమవుతుందంటే ఏ తీసుకునే డెసిషన్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇక్కడ ఆ ట్వంటీ ఫిఫ్త్ జాన్ వరకు కూడా చాలా ఆర్చి చూర్చి తీసుకోండి అని చెప్పొచ్చు. కానీ but at the same time twenty fifth January లోపు మీరు ఒకవేళ ఫీజులు కట్టాల్సి వస్తే, మీరు ఏదైనా ఎన్రోల్ చేయాల్సి వస్తే, మీరు ఏదైనా కోర్స్కి కంప్లీషన్ పెట్టుకోవాల్సి వస్తే, ఎగ్జామ్ రాయాల్సి వస్తే, మరి రాయడం మానేయలేం కదా, శ్రద్ధగా రాయండి. లేదు పరీక్షలు కానీ ఏమైనా కానీ ట్వంటీ ఫిఫ్త్ జనవరి తర్వాత మీ జాబ్ రీత్యా పరీక్షలు ఉన్నట్లయితే మంచి రిజల్ట్స్ రావడానికి సంపూర్ణ అవకాశాలు అయితే ట్వంటీ ఫిఫ్త్ జనవరి తర్వాత ఏర్పడడం జరుగుతుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కూడా నాలుగు జనవరి లోపు ఓకే. ఇన్వెస్ట్మెంట్స్ చేద్దాం అనుకుంటే నాలుగు జా నాలుగో తారీఖు జనవరి లోపు చెయ్యండి, నాలుగో తారీఖు జనవరి తర్వాత వద్దు, పదో తారీఖు దాటిందంటే అసలే వద్దు. ఓకే, తర్వాత ఇక్కడ ఏముంటుందంటే ఈ కెరియర్ విషయంలో కానీ బిజినెస్ విషయంలో కానీ మీకు ఎస్పెషల్లీ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, డెసిషన్స్లో కానివ్వండి, ఎక్కడైనా సరే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి మీ వర్క్ ప్లేస్లో కానీ మీ చుట్టుపక్కల కానీ. అలాంటి వాటిల్లో జనరల్గా మీరు హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ చేయడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. బాసులతో, కొలీగ్స్తో ఏవి కూడా హక్కులు మాట్లాడకుండా, ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ అవి మధ్యలోకి తేకుండా చాలా చక్కగా సునాయాసంగా క్లీన్గా ఉంచుకోండి. మీ కెరియరు బిజినెస్ పరంగా కూడా చాలా చక్కగా సాఫీగా ముందుకు వెళ్ళిపోతాయి. ట్వంటీ ఫస్ట్ జనవరి తర్వాత ఏమన్నా క్లారిటీ తీసుకుందాం అనుకుంటే అప్పుడు తీసుకోండి. వాళ్ళు చెప్పేది మీకు అర్థమవుతుంది, మీరు అడిగేది వాళ్ళకి అర్థమయ్యి సరిగ్గా చెప్తారు. ఓకే, మనస్పర్ధలు రావు. శుభం భూయాత్.